శ్రావణ మూడో శుక్రవారాన్ని పురస్కరించుకొని మాజీ కేంద్ర మంత్రి, ప్రస్తుత ఏపీ బీజేపీ అధ్యక్షురాలు daggubati purandeswari తన కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి దుర్గమ్మ వారి ఖడ్గమాలార్చన సేవలో పాల్గొన్నారు. ఇంద్రకీలాద్రిలోని ఖడ్గమాలార్చన పూజ చాలా విశేషమైనది. అనేక కోరికలను నెరవేర్చే ఈ పూజను నిర్వహించడం ద్వారా daggubati purandeswari తన మొక్కులను చెల్లించుకున్నారు. తన ఇద్దరు కుమార్తెలతో కలిసి వచ్చి ప్రత్యేకంగా అమ్మవారి పూజలో పాల్గొన్నారు. అనంతరం ఆమె మల్లికార్జునుని అభిషేకంలో పూజల్లో కూడా పాల్గొని తమ మొక్కుల్ని చెల్లించుకున్నారు.
కంగారేంటబ్బా, ఫోటో కూడా తీసుకోనీయకుండా.
ఆప్నోతి సర్వగం సర్వమాప్నోత్యాప్నోతి సర్వం జయతి జయతి సర్వం జయతి సర్వం జయతి జయతి సర్వగం సర్వం జయతి. తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం స్కందమాతేతి షష్ఠం కాత్యాయనీతి చ సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి అష్టమం నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితాః. కనకదుర్గాంబికా దేవి అనుగ్రహ సిద్ధిరస్తు.
అనిల్ గారు. అనిల్ గారు ఒకసారి నుంచోండి.
అయ్యా.